1947 భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మన పరిస్థితి ఎలా ఉందో ఆ సమయానికి చైనా పరిస్థితి అంతకన్నా దారుణంగానే ఉంది. కానీ సీన్ కట్ చేస్తే ఇప్పుడు చైనా డెవలప్‌మెంట్ విషయంలో మనతో పాటు కాకుండా ఏకంగా ప్రపంచానికి పెద్దన్నైన అమెరికాతోనే పోటీ పడుతుంది. ఇంతలా చైనాలో సడెన్‌గా ఎలాంటి పరిస్థితులు ఎలా మార్పు వచ్చింది? డెవలప్‌మెంట్ కోసం ఒక లీడర్ చేసిన తప్పేంటి? అదే డెవలప్‌మెంట్ కోసం ఇంకో లీడర్ చేసిన మంచి పనేంటి? చైనా డెవలప్‌మెంట్ విషయంలో ఈ ప్రపంచం ఏం నేర్చుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. The big leap. ప్రతి కథ ఎక్కడి నుంచో మొదలవ్వాలి. మనిషి కథ అయినా అంతే, ఒక దేశపు కథ అయినా అంతే. 1949 రెవల్యూషన్ తర్వాత మాओ జెడాంగ్ చైనాకి ప్రెసిడెంట్ అయ్యాడు. ఈయన ప్రపంచంలోనే చైనాని ఒక అద్భుతమైన దేశంగా తీర్చిదిద్దాలని అనుకున్నాడు. కలలు కన్నాడు. మొదటిసారి మావో రష్యాలోని ఒక ఈవెంట్‌కి అటెండ్ అయ్యారు. ఆ సెలబ్రేషన్‌లో సోవియట్ యూనియన్ సెలబ్రేషన్ చూసి ఆశ్చర్యపోయాడు. రష్యా ఎకానమీలో గానీ, స్పేస్‌లో గానీ, ఎలక్ట్రిక్ రీసెర్చ్‌లో గానీ ముందు ఉందనే విషయాన్ని గ్రహించాడు. అప్పటి సోవియట్ లీడర్ అయిన నికిటా క్రుశ్చోవ్ పంపించిన మొదటి శాటిలైట్ స్పుత్నిక్ గురించి ఎక్కువగా ప్రస్తావించాడు. చైనాని ఒక అండర్ డెవలప్డ్ కంట్రీగా ప్రస్తావించడం, మావోని తక్కువ చేసి మాట్లాడడం జరిగింది. హుటాహుటిన బీజింగ్ వచ్చిన తర్వాత మావో జెడాంగ్ చైనాని కమ్యూనిస్ట్ దేశాలన్నిటికంటే అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలని కలలు కన్నాడు. చైనా కూడా స్పుత్నిక్ లాంటి శాటిలైట్‌ని లాంచ్ చేసి ఆ అంతరిక్షంలో తనకంటూ ఒక స్పేస్ స్టేషన్ని నిర్మించుకోవాలని కలలు కన్నది. మరి అలాంటి మిషన్‌కి ఎంత డబ్బు కావాలి? దానికోసం మావో తీసుకున్న అలాంటి నిర్ణయమే the big leap. 1959 తర్వాత మావో ఇలా స్లోగా డెవలప్‌మెంట్ వల్ల లాభం లేదని, చైనా చాలా ఫాస్ట్‌గా డెవలప్ అవ్వాలని కొన్ని నిర్ణయాలు తీసుకున్నాడు. అంటే దానిలో మొదటి నిర్ణయం వ్యవసాయ రంగం మీద అనుకున్నాడు. అప్పటి పొలాలున్న ప్రతి రైతు దగ్గర నుండి వాళ్ళ భూమిని లాక్కోవడం, ప్రభుత్వానికి అప్పచెప్పాలని చెప్పి మావో ఒక రూల్‌ని ప్రవేశపెట్టాడు. అంతేకాకుండా సంవత్సరానికి ఇంత పంట పండాలని టార్గెట్లు పెట్టాడు. దీంతో పర్యవేక్షించడానికి అక్కడ కొంతమంది ఆఫీసర్స్‌ని కూడా రిక్రూట్ చేశాడు. వీళ్ళు రైతుల దగ్గర సొంత పొలాన్ని లాక్కుని అదే పొలానికి కౌలుగా పనిచేయడం మొదలుపెట్టారు. ఎలాంటి అగ్రికల్చర్ టూల్స్ వాడాలి అని దగ్గర నుండి రైతులకు నేర్పించారు. ఈ లోకల్ అఫీషియల్స్ దాదాపుగా చైనాలో ఉన్న పొలాలన్నిటినీ చైనా గవర్నమెంట్ కిందకి వెళ్ళిపోయింది. అంటే మావో గుప్పెట్లోకి వెళ్ళిపోయింది. అయితే ఎవరు అయినా వాళ్ళ భూమి ఇవ్వకపోతే వాళ్ళని చంపడానికి కూడా మావో వెనకాడలేదు. సంవత్సరానికి ఇంత పంట పండాలి అని టార్గెట్ రీచ్ అవ్వడానికి రైతులు పగలు, రాత్రులు పనిచేయడం మొదలుపెట్టారు. వాళ్ళు పండించిన దంతా స్టోరేజ్ ట్యాంకుల్లోకి ప్రవేశపెట్టారు. ఎక్కడ టార్గెట్ మిస్ అవుతామని చివరి గింజ వరకు రైతుల్ని భయపెట్టి మరీ వారి స్టోరేజ్ ట్యాంకులకి పంపించారు. అక్కడ లోకల్ అఫీషియల్స్ అది వ్యవసాయ రంగం అలా ఉంది అని చెప్పి వాళ్ళని మభ్యపెట్టారు. అదే సమయంలో మావో ఇంకో నిర్ణయం తీసుకున్నాడు. అది ఏమిటంటే స్టీల్ ఉత్పత్తులు పెంచాలి. మళ్ళీ లోకల్ అఫీషియల్స్‌కి వాళ్ళకి టార్గెట్లు స్టీల్ ఎంత ఉండాలి, ఎంత టార్గెట్ రీచ్ అవ్వాలని ప్రవేశపెట్టాడు.
అయితే ఎవరూ కూడా అంత స్టీల్‌ని ప్రొడ్యూస్ చేయలేకపోయారు. రైతులు పొలాల్లో ఇంటి వెనక బడ్డీల్ని ఏర్పాటు చేసి, వాళ్ళకి టార్గెట్ అచీవ్ చేయడానికి రైతుల దగ్గర ఉన్న పనిముట్లను, సుత్తి, కొడవలు లాంటివి కూడా కరిగించి లోకల్ లీడర్లకి రైతుల్ని పంపమని డిమాండ్ చేశారు. ఇంకా రైతులు తినడానికి తిండి లేదు, పని చేయడానికి పనిముట్లు లేవు. ఇంత జరిగితే ఏమవుతుంది? చరిత్రలోనే భయంకరమైన కరువు మొదలయ్యింది. ఎంతమంది చనిపోవడం, రోజురోజుకి ఆ చనిపోయిన వారి సంఖ్య పెరిగిపోవడం మొదలైంది. ఇలా మావో గవర్నమెంట్ కోటి దాకా చనిపోయారని ఒక తప్పుడు లెక్కని ప్రవేశపెట్టింది. కానీ ఇంకా చరిత్రలో తెలియని మరణాలు ఎన్నో ఉన్నాయి. ఇంత జరిగిన తర్వాత చైనా ఎలా డెవలప్ అయిందని డౌట్ మీలో చాలామందికి వచ్చే ఉంటది. దానికి ఆన్సర్ ఇప్పుడు తెలుసుకుందాం. దాని answer the leader who changed China. చాలామందికి తెలిసింది ఏంటంటే చైనా బాగా డెవలప్ అవుతుంది, ప్రపంచంలో ఎన్నో దేశాల కంటే బాగా ముందుకు వెళ్తుంది అని. కానీ తెలియని విషయం ఏమిటి అంటే దానికి చైనా ఎంతో మందిని పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఎంతోమంది, దాదాపు కోటి మందికి పైగా జనాలు తమ ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి చనిపోయారు. అయినా ఇంతమంది చనిపోయాక చైనాలో ప్రజలది గవర్నమెంట్ మీద నమ్మకం ఉంటుందా? అసలే చైనాలో రైతుల పాపులేషన్ ఎక్కువ. అందులోనూ రైతుల మీద అన్యాయం జరిగింది. వాళ్ళు గవర్నమెంట్ ఎందుకని ఊరుకుంటారు? అయితే అదే సమయంలో చైనాకి కొత్త ప్రెసిడెంట్ వచ్చాడు. ఆయన పేరే డెంగ్ జైపోంగ్. అయినా మావోలాగా జనాలు ఏమి అయిపోయినా పర్వాలేదు, డెవలప్‌మెంట్ అవ్వాలి అనే ఆలోచనలోకి రాలేదు. ప్రజలకి ఇబ్బంది కలగకుండా చైనాని ఎలా అభివృద్ధి చేయాలనే దాని మీద గవర్నమెంట్‌లోకి వచ్చారు. ముందుగా డెంగ్ జియావోపింగ్ అగ్రికల్చర్ మీద దృష్టి పెట్టారు. అప్పట్లో రైతులు ఏం పండించాలి, ఎంత పండించాలని ఆంక్షలు ఎక్కువగా ఉండేవి. ఇది అయినా గవర్నమెంట్‌లోకి వచ్చిన వెంటనే తీసేశారు. వాళ్ళ పొలాలు గవర్నమెంట్ అండర్‌లోనే ఉండేవి. కానీ వాళ్ళ పొలంలో ఏం పంట వేసుకోవాలన్నది వాళ్ళ ఇష్టానికే వదిలివేశారు. ఇంకా పంట అమ్ముకోవడం కూడా వాళ్ళ ఇష్టమే. దీంతో రైతులు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నారు. తర్వాత ప్రెసిడెంట్ అయిన చైనా ఎకానమీ ఎలా పెంచాలన్న విషయంపై స్పెషల్ కమిటీలు వేసి ఎలా అని చెప్పి ఆలోచించారు. దీనికి ఆయన తీసుకున్న నిర్ణయం, మేము చైనాలోకి విదేశీ పెట్టుబడులను ఆహ్వానిస్తాం. చైనా బాగా మోడర్నైజ్ అవ్వాలి అంటే వెస్టర్న్ మార్కెట్ చైనాలో ఆహ్వానించాకే చైనా మార్కెట్‌ని వేరే దేశాల్లోకి విస్తరించాలి అనే నిర్ణయాన్ని తీసుకున్నారు. చైనా ముఖ్యంగా 4 రంగాల్లో మోడర్న్‌గా డెవలప్ అవ్వాలి అని నిర్ణయం తీసుకుంది. మొదటిగా Agriculture, industries, defence, science and technology. ముందుగా అగ్రికల్చర్‌లో మనం చెప్పుకున్నట్టు రైతుల మీద ఆంక్షలు ఎత్తేసి కొంత విముక్తిని కల్పించారు. తర్వాత ఇండస్ట్రీస్, అప్పటిదాకా ప్రైవేట్ కంపెనీస్ అంటే పడని చైనా కమ్యూనిస్ట్ ఐడియాని పక్కన పెట్టి ప్రైవేట్ కంపెనీస్‌కి ల్యాండ్ పర్మిషన్స్ వచ్చేలా ప్లాన్ని డిజైన్ చేసింది. అప్పట్లో చాలా ఇండస్ట్రీస్ కూడా ఎక్కువగా ట్యాక్స్ కట్టడం గ్రహించిన ప్రెసిడెంట్ ట్యాక్సులన్నింటినీ తగ్గించారు. బయట ఫారిన్ కంపెనీస్ వాటి రిసోర్సెస్ కోసం కావాల్సిన ల్యాండ్ మరియు ఎక్విప్మెంట్స్ని జాగ్రత్తగా పర్యవేక్షించడానికి ప్రత్యేకమైన అధికారుల్ని నియమించాడు. తర్వాత డిఫెన్స్ కోసం వేరే దేశాలతో డీల్ చేసుకొని చైనా డిఫెన్స్ని మోడర్నైజ్ చేశారు డెంగ్ షియావోపింగ్. అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీని బాగా డెవలప్మెంట్ ఉంటే మన దేశం ముందుకు వెళ్తుందని, ముందుగా ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండాలని అందరికీ ఎడ్యుకేషన్ కంపల్సరీ అనే నిర్ణయాన్ని తీసుకువచ్చారు. డెంగ్ తీసుకున్న ఈ నిర్ణయం వల్ల అప్పటికప్పుడే రిజల్ట్స్ రావనే విషయం ఆయనకి కూడా తెలుసు. అప్పుడు వేసిన అడుగులే ఇప్పుడు ఎంతో మోడర్నైజ్ మరియు డెవలప్డ్ అయిన చైనాని మనం చూస్తున్నాం. అలా ఆయన తీసుకున్న నిర్ణయాలే సెజ్. సెజ్ అనేది చైనా వెపన్ మరియు ర్యాపిడ్ గ్రోత్ లాంటిది. మనం ఈ మధ్య కాలంలో స్పెషల్ ఎకనామిక్ జోన్స్ అనే పేర్లు వింటున్నాం. కానీ చైనా ప్రెసిడెంట్ 1980లోనే ఈ సెజ్ స్థాపన చేశారు. Foreign investors China, Japan, UK, America కంపెనీలు చైనాలోని నిలదొక్కుకోవాలంటే వాటికి స్పెషల్ జోన్స్ ఉండాలనే ఉద్దేశంతో ఈ స్పెషల్ ఎకనామిక్ జోన్స్ని క్రియేట్ చేశారు. అలా ఆ కాలంలో క్రియేట్ చేసిన ఆ జోన్స్నే షెంజాంగ్, జూహై, శాంటియో అండ్ జీమెంగ్ ఈ 4 జోన్లకి కోస్టల్ లైన్స్కి దగ్గరగా ఏర్పాటు చేశారు. ఇక్కడ స్టార్ట్ చేసే ఏ కంపెనీ అయినా ల్యాండ్ పర్మిషన్ ఆ ఊర్లోనే, ఆ సెజ్లోనే అప్రూవల్ అయ్యేటట్టుగా ప్లాన్ చేశారు. ఈ కంపెనీస్కి చైనా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధం లేకుండా, బీజింగ్ వెళ్లాల్సిన అవసరం లేకుండా ఆ సెజ్జులన్నిటికీ వాటి ఓన్ పర్మిషన్స్ ఇచ్చేలా పాలసీని ప్రెసిడెంట్ అమలు చేశారు. దీంతో ఆ సెజ్జులకి కుప్పలు తుప్పలుగా ఫారిన్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ వచ్చి పడ్డాయి. చైనాలో ఉండే చీప్ లేబర్ని దృష్టిలో పెట్టుకొని ప్రపంచంలోనే పెద్ద పెద్ద కంపెనీలు చైనాలో ఓపెన్ చేయడం మొదలుపెట్టాయి. ఈ సెజ్జులు ఎంత పాపులర్ అయ్యాయంటే షెజాంగ్లో పాపులేషన్ 30,000 అయితే ఇప్పుడు షెజాంగ్ పాపులేషన్ 1.25 కోట్లు. ఇంతలా సెజ్జులు ర్యాపిడ్గా గ్రో అయ్యాయి అండ్ చైనా ర్యాపిడ్గా డెవలప్ అయింది. ఈ ప్లాన్ వర్కౌట్ అవడంతో చైనా ఇంకొక 14 నగరాలను ఫారిన్ కంపెనీస్ ట్యాక్స్ ఇన్సెంటివ్ ఇవ్వడంతో ఊర్లు కూడా డెవలప్ అయ్యాయి. ఇప్పుడు 1984లో తీసుకున్న ఈ నిర్ణయం ప్రస్తుతం షెజాంగ్ సిలికాన్ వ్యాలీగా మారింది. ప్రస్తుతం IT రంగంలో ఏఐ టెక్నాలజీలో షెజాంగ్ దూసుకుపోతుంది. పెద్ద పెద్ద కంపెనీలు కడితేనే డెవలప్మెంట్ అని మీరు అనుకోవచ్చు. కానీ నిజానికి అది కాదు. డెవలప్మెంట్ అనేది పాలకుల వల్లే కాదు, ప్రజల నుంచి కూడా రావాలి. అలా ప్రభుత్వాలు, జనాలు కలిసికట్టుగా క్రమశిక్షణతో చైనాని డెవలప్ చేసుకున్నాయి. కంక్లూజన్: ఫ్రీగా జనాల్ని సోమరిపోతులను చేస్తే రేపొద్దున అదే ఫ్రీబీసే దేశాన్ని ముంచేస్తుంది. ఫ్రీ ఇవ్వాల్సింది యువతకి, వయసులో ఉన్న మహిళలకు కాదు. వృద్ధులకి, రైతులు మరియు రోడ్డు పడ్డ కుటుంబాలకి. Thank you friends. Video నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి.